హాయ్ అండి, ఈవేళ మీకు టమాటా నిల్వ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తానండి. ఇది చాలా కష్టం అనుకుంటాం కానీ ఒక 2 రోజులు ఎండబెట్టడం వరకే కష్టమండి, మిగతాదంతా చాలా ఈజీ. మీకు చూపిస్తానండి. నేను 1 కేజీ టమాటా పళ్ళు తీసుకొని ఒక్కొక్కటి 4 ముక్కలుగా కోసి ఒక పావుసేరు ఉప్పు తీసుకొని ఈ ముక్కల్లో ఉప్పు వేసిన తర్వాత గళ్ళుప్పు వేయాలండి. కొంచెం ఉప్పు తక్కువ తీసుకున్నా పర్వాలేదండి. కొంచెం ఉప్పు తీసుకుని పసుపు కూడా వేసి ఇవన్నీ కలిపి ఒక డబ్బాలో ఒక 2 డేస్ నేను నా ఊరబెట్టి పెట్టానండి. ఈ 2 డేస్ కూడా మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి కలుపుతూ ఉండాలండి. ఈ 2 రోజులు అయిపోయిన తర్వాత ముక్కలు వేరేగా పిండేసి ఊట వేరు ముక్కలు వేరుగా 2 రోజులు ఎండలో పెట్టాలి. ఇది ఒక్కటే ప్రాసెస్ కొంచెం కష్టం అండి, మిగతాదంతా చాలా ఈజీ. ఇలా పెట్టుకున్న ఊట ముక్కలు ఆ రోజు సాయంత్రం ఎండలోంచి తీసిన తర్వాత కొంచెం 100 గ్రాముల చింతపండు కూడా వేసి మూత పెట్టి పెట్టుకోవాలండి. నెక్స్ట్ డే మనం పచ్చడి తయారు చేయడం కోసం మెంతి పొడి కోసం ఒక 2 చెంచాల మెంతులు నేను డ్రై కడాయిలోనే వేయించుకున్నానండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక 2 చెంచాల ఆవాలు కూడా వేసి అవి కొంచెం చిటపటలాడే వరకు వేయించాలి. మెంతులు బ్రౌన్ కలర్లో వేగాలండి, లేకపోతే చేదొస్తాయి. ఇది నెమ్మదిగా లో ఫ్లేమ్ మీదే చేయవలసిన పని. ఇది ఇలా చేసిన తర్వాత దీన్ని చల్లారనిచ్చాక మిక్సీలో వేసి మెంతి పొడి చేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత నేను ఏ గ్లాస్తో అయితే ఉప్పు తీసుకున్నానో అదే గ్లాస్తో నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ తీసుకోండి, మీ ఇష్టం. నేను నువ్వుల నూనె తీసుకున్నానండి. ఇలా నువ్వుల నూనె వేడి చేసుకున్న తర్వాత అందులో ఒక 2 ఇంచుల ఇంగువ ముక్క వేసుకొని నువ్వుల నూనెతో పాటుగానే వేడి చేయాలండి. నేను ఇంగువ ముక్క ఇంగువే వాడతానండి, మీ దగ్గర పొడి ఉంటే పొడి కూడా వాడుకోవచ్చు. ఇలా ఇంగువ వేగే వరకు నూనె కాగనిస్తే చాలండి, మరీ మరిగిపోవసరం లేదు. తర్వాత దీన్ని చల్లారబెట్టుకున్న తర్వాత బాగా చల్లారాక ఆ వేగిన ఇంగువను తీసుకుని అది కూడా మిక్సీలో వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఈ పొళ్ళన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత మనం అదే చల్లారిపోయిన నూనెలో ఏ గ్లాస్తో అయితే ఉప్పు నూనె తీసుకున్నామో అదే గ్లాస్తో కారం తీసుకోవాలి. నేను పావుసేరు గ్లాస్తో తీసుకున్నానండి, మీరు అదే కొలత తీసుకోండి, బాగా వస్తుంది. ఇలా మెంతి పొడి, నూనె, కారం అన్నీ వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇంగువ పొడి కూడా అందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా నూనెలో కారం వేసుకున్న తర్వాత మంచి రెడ్ కలర్ వస్తుందండి, చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఊరిపోయిన టమాటా ముక్కలు, చింతపండు ఉన్నాయి కదండి ఊటలో వేసినవి, వీటిని కూడా మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకొని ఈ నూనె బాగా కలుపుకున్న తర్వాత కారం బాగా కలిసిన తర్వాత అప్పుడు ఈ టమాటా పేస్ట్ కూడా వేసుకొని అందులో బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక పూట పక్కన ఉంచేస్తే తినడానికి పచ్చడి రెడీ అయిపోయినట్టే. నేను ఈ కొలతలు కరెక్ట్గా నేను వేసినవి చెప్పానండి, మీ టేస్ట్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. కొంతమంది ఇందులో పోపు వేసుకుంటారండి, మీ ఇష్టాన్ని బట్టి మీరు వేసుకోండి. మా ఇంట్లో పోపు తినరండి, అందుకే నేను ఇలా చేశాను. ఇది 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుంది.
చాలా బాగుంటుందండి. ఇలా చేసి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఈ టమాటా పచ్చడి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుందండి. దేంట్లోకి వాడుకున్నా కూడా టేస్ట్ అద్దరిపోతుందంటే నమ్మండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవడం నేను గరిటెలతో స్పూన్తో నా వల్ల కాదండి. అందుకే నేను చెయ్యి బాగా శుభ్రం చేసుకున్న తర్వాత ఆరిపోయిన తర్వాత చేతితో చేశాను. ఇలా బాగా చేతితోటే మిక్స్ చేసుకోవాలండి, లేకపోతే కారం అది బాగా కలవదు. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.